ఎవరైతే వారి ప్రతి ఉదయాన్ని ధన్యవాదాలతో మొదలు పెడతారో వారు రోజు మొత్తం కూడా ధన్యవాదాలు, thanks అని చెప్తూనే ఉంటారు. ఎవరైతే ప్రతి ఉదయాన్ని లోపాలు చూడటంతో మొదలు పెడతారో వారు ప్రతి దానిలో కూడా లోపాలని మాత్రమే చూస్తారు. ఉదయం లేవగానే ఎవరి మొహం చూడాలి అంటే దాని అర్థము ఎవరిని స్మృతి చేయాలి అని, ఎవరిని గుర్తు తెచ్చుకోవాలి అని. ఉదయం లేవగానే అలాగే పడుకునే ముందు భగవంతుడికి thanks చెప్పుకుంటే ఆ వైబ్రేషన్ వాతావరణంలోకి వ్యాపిస్తుంది. అప్పుడు తిరిగి మీ దగ్గరికి మీరు thanks చెప్పుకునే విషయాలు మాత్రమే వస్తాయి. ఎందుకంటే మీరు ఉదయం ఉదయమే ఆ వైబ్రేషన్ని వాతావరణంలోకి వ్యాపింపచేశారు కదా, భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు కదా, కాబట్టి మళ్ళీ అదే తిరిగి మీ దగ్గరకు వస్తుంది. ఈ విధంగా ప్రకృతికి కూడా thanks చెప్పండి. మీ ఆఫీస్కి, మీ ఇంటికి, మీరు పడుకునే మీ బెడ్కి కూడా thanks చెప్పండి. ఎవరైతే భగవంతుడికి, ప్రకృతికి, మనుషులకి ఎల్లప్పుడూ thanks చెప్తూ ఉంటారో, కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటారో వారికి సదా మంచే జరుగుతుంది.